నిమిషా కేసులో అసలు సమస్య ఇప్పుడు ఎక్కడొచ్చిందంటే, వాళ్ళ భర్త కూతురు కేరళలో ఉంటున్నారు. వాళ్ళే ఇప్పుడు కథ నడుపుతుంది. వాళ్ళ అమ్మ అక్కడ కూర్చుని ఫాలో అప్ చేస్తుంది. అయితే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి యెమెన్లో ఉన్న మీడియా ఏం ప్రొజెక్ట్ చేస్తుందంటే, ఇప్పుడు ఎవరైతే ఈ అమ్మాయి చంపేసినటువంటి వ్యక్తి ఉందో, ఓవర్ డోస్ కారణంగానే చచ్చిపోయాడు తప్పించి నేను చంపాలనుకోలేదు అని చెప్పినటువంటి వ్యవహారం ఉందో, నిమిష 2018 నుంచి యెమెన్ సెంట్రల్ జైల్లోనే ఉంది. ప్రస్తుతం ఆమె వయసు 36 సంవత్సరాలు. కుటుంబ ఆర్థిక ఇబ్బందులు తొలగించుకోవడానికి 2008లో యెమెన్కి వలస వచ్చింది. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో నర్సుగా చేరింది. 2011లో థామస్ని పెళ్లి చేసుకుంది. 2012లో కూతురు కూడా పుట్టింది. 2014లో యుద్ధ వాతావరణానికి భయపడి భర్త థామస్, కుమార్తె ఇండియా వెళ్ళిపోతే మొహిదీ అనేటటువంటి వ్యక్తిని అక్కడే ఉన్నటువంటి వ్యక్తితో కలిసి వ్యాపారం చేయాలనుకుంది. ఈ మొహిదీ అనే